Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ wish you happy merry Christmas అండి. అందరికీ హ్యాపీ హ్యాపీ christmas అండి. అందరికీ హ్యాపీ christmas. ఏంటమ్మగారు ఇప్పుడే హ్యాపీ christmas చెప్తున్నారు ఏంటంటే, అవును, మనము ఈ నెలంతా కూడా అందరికీ మరి సంతోషకరమైనటువంటి సందర్భాలే కదండి, సంతోషకరమైనటువంటి మరి దినాలే కాబట్టి ఈ నెలంతా కూడా మరి 1వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు మరి ప్రతిరోజు మనకి క్రిస్మసే. అంటే ఈ రోజులోనే christmas, ప్రతిరోజు కాదా అంటే ప్రతిరోజు క్రిస్మసే. కాకపోతే డిసెంబర్ మాసంలో మరి christmas మరి జరుపుకుంటాం కాబట్టి మరి మొదటిగానే మరి సంబరాలు మరి మొదలవ్వాయండి. మరి ఫారెన్ కంట్రీలో అయితే ఎంత చక్కగా జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు. మరి మన ఇండియాలో కూడా, మరి మన తెలుగు రాష్ట్రాలు కూడా ఎక్కడైనా సరే చక్కగా మరి జరుగుతూ ఉన్నాయి. మనకందరికీ సంతోషకరమైనటువంటి దినాలు కాబట్టి మీకందరికీ మరొకసారి హ్యాపీ christmas. సరే అండి, మంచిది. మరి ఈ christmas మాసంలో 25 తారీఖు వరకు మరి సేవకుడు నేను చెప్పిన విధంగా మరి ఈ నెలంతా కూడా 20 తారీఖు వరకు christmas సందేశాలే ఉంటాయని సేవకుడు చెప్పాడు కదండి. నేను కూడా మరి christmas సందేశంతో నేను మీ ముందుకు వచ్చానండి. మనం అందరం కూడా దేవుడు ఈరోజు ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 30వ వచనం చదువుతానండి. లూకా సువార్త 1:30. దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇక్కడ గబ్రియేలు దేవదూత మరియమ్మ తల్లి దగ్గరకు వచ్చి చెప్తా ఉంది. ఏమనంటే, మరియమ్మ, మరియా భయపడకు, నీవు దేవుని వలన కృప పొందితివి అని చెప్తుంది. అంటే ఇక్కడ చూడండి, మరియమ్మకి ఎవరి దర్శనం కలిగింది? దేవుని దూత దర్శనం కలిగింది. దూత ప్రత్యక్షం కావడం అంటే మామూలు విషయం కాదండి. మరి ఎంతో ప్రార్థన పరులు ఉంటేనే, ప్రార్థన చేసుకునే వారికే మరి దీనత్వం కలిగి, తగ్గింపు కలిగి, మంచి సాక్ష్యం కలిగి ఉన్నటువంటి వారికే దూత ప్రత్యక్షమవుతుంది. మనకు చాలా మరి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం కదండి, దూత ప్రత్యక్షమైనటువంటి సందర్భాలు. కొర్నేలు కూడా మరి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, ఒక అన్యుడు, కానీ విశ్వసించినటువంటి వ్యక్తి. అయితే పూర్తిగా ఇంకా దేవుని విశ్వసించలేదు. అయినప్పటికీ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దాన ధర్మం చేస్తూ ఉన్నాడు, మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. అయితే ఒకరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటే మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం 3 గంటల టైంలో దేవుని దూత ప్రత్యక్షమయ్యి మరి కొర్నేలుతో మాట్లాడినట్టుగా మనం చూస్తాం కదండి. అలాగే మరి సాంసోను తల్లిని కూడా దేవుడు మరి దేవుని దూత దర్శించి మాట్లాడినట్టుగా మనం చూస్తాం. అలాగే జెకర్యా మరి బాప్తిసం ఇచ్చే యోహానును కన్నటువంటి తండ్రిని కూడా మరి దూత మరి దర్శించినట్టుగా మనం చూస్తాం. అలాగే పేతురును కూడా మరి దేవుని దూత దర్శించినట్టుగా మనం చూస్తాం కదండి. మరి ఈ అన్ని సందర్భాలు మనం గమనించినట్లయితే మరి దూత ప్రత్యక్షం కావడము, దూత మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. మరి చాలా మంచి మరి పవిత్రత కలిగి, నిష్ఠ కలిగి భక్తి కలిగి ప్రార్థన జీవితం కలిగిన వారికే దేవుని యొక్క మరి దూత ప్రత్యక్షం అవుతా ఉంది. అయితే ఇక్కడ కూడా మరి మరియమ్మ తల్లి దగ్గరికి దూత ప్రత్యక్షమై చెబుతూ ఉంది. ఏమని చెప్తుంది అని అంటే, మరియా భయపడకు. ఆమె భయపడతా ఉంది. ఎందుకు భయపడుతుందంటే మనం పైన వచనాలు మనము కొంచెం టచ్ చేసుకుందామండి. 26 నుంచి చదువుతాను నేను. 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపున ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికొచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభు నీకు తోడే ఉన్నాడని చెప్పాను. ఆమె ఆ మాట బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొని చుండగా, అప్పుడు ఏంటి దూత వచ్చి దయాప్రాప్తురా నీకు శుభము అని అంటున్నాడు. ఏంటి నాకు శుభము? ఏంటి నేనేం దయ పొందుకున్నాను? నేనేం కృప పొందుకున్నాను? ఏమన్నా నాకు మంచి మంచి ఇళ్ళున్నాయా? మాకేమైనా మరి ధనవంతులమా మేము? ధనము, డబ్బు, ఐశ్వర్యం కలిగి ఉన్నామా మేము? మేము ఎలా దయ పొందుకున్నాము, ఎలా కృప పొందుకున్నామని ఆమెలో ఆమె తొందరపడతా ఉంది, భయపడతా ఉంది. మరి ఎవరైనా చూడండి, మన దగ్గరకు వచ్చి సడన్గా ఒక మాట చెప్పారనుకోండి, మీరు చాలా ఆస్వాదింపబడినారు కదండి అని ఎవరైనా ఏదైనా మనకి ఏదో మరి ఒక వార్త చెప్పారనుకోండి, నమ్మలేని వార్త ఏదైనా చెప్పారనుకోండి, అప్పుడు మనం ఎలా ఉంటామండి? మనము మన స్పందన ఎలా ఉంటుందండి? భయపడుతుంటాం, తొందరపడుతుంటాం, గాబరపడుతుంటాం. అదేంటి మనమేమో ఇప్పుడు ఆస్వాదింపబడ్డాము, మనం సొంత ఇల్లు మనకేమైనా ఉందా? సొంత కాళ్ళు ఏమైనా ఉన్నాయా? మంచి పేరు ఖ్యాతి ప్రఖ్యాతలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా అని మనము అది ఆశ్చర్యపడుతూ ఉంటాం కదండి. అలాగే ఈమె కూడా నువ్వు దయ పొందుకున్నావు, దయప్రాప్తురాలా అని అన్నప్పుడు, కృప పొందుకున్నావు అని అన్నప్పుడు ఆమె తొందరపడతా ఉంది, గాబర పడతా ఉంది. అయితే ఆమె కృప పొందుకుందని ఎందుకు చెప్పాడు తెలుసా అంటే, దేవుని దూత ఎందుకు చెప్పాడంటే, దేవుడు ఎన్నుకున్నాడు. ఎంతోమంది మరి ఆ నజరేతు గ్రామంలో చాలామంది కన్యకలు అనబడిన వారు ఉన్నారు. అయితే ఈమెను మాత్రమే దేవుడు దర్శించాడు, ఈమెను మాత్రమే ఎన్నుకున్నాడు, ఈమె గర్భాన్ని దేవుడు మరి కోరుకుంటూ ఉన్నాడు. మరి దేవాది దేవుడు పరిశుద్ధుడు మరి జన్మించాలంటే, పరిశుద్ధుడు జన్మించాలంటే ఆ గర్భం కూడా పరిశుద్ధ గర్భమై ఉండాలి. అందుకనేనండి ఈమె కృప పొందుకుందని మరి దేవుని దూత చెప్తున్నాడు. నువ్వు కృప పొందుకున్నావమ్మా, దేవుడు నీ గర్భాన్ని ఎన్నుకోబోతున్నాడు, నీ గర్భం కావాలి దేవునికి. ఒక మరి పరిశుద్ధుడైనటువంటి మరి దేవాది దేవుడు పుట్టాలంటే నీ గర్భాన్ని ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు కృప పొందుకున్నావు అని మరి అక్కడ మరి దేవుని దూత చెబుతా ఉంది. నిజమే, ఆమె చాలా పవిత్రమైనటువంటి మరి కన్యకండి. దేవుని దూత మరి మరియమ్మ తల్లి దగ్గర ప్రత్యక్షమైనప్పుడు ఆమె ఏజ్ మరి చరిత్రకారులు చెప్తారు, ఆమె ఏజ్ ఎంతో తెలుసా అండి? 12 నుండి 13 సంవత్సరాలు, టీనేజ్ అన్నమాట.
ఆమె టీనేజ్లో ఉందన్నమాట. 12 నుండి మరి టీనేజ్ ఎంతవరకు ఉంటుందండి? 19 వరకే కదా టీనేజ్. ఆ కాలం అనమాట. ఆ కాలము టీనేజ్లో ఉందన్నమాట. అయితే ఆ యొక్క టీనేజ్లో కూడా మరి ఆ మరియమ్మ తల్లి ఎంత నిష్ఠగా బ్రతికిందండి. ఏ పురుషుని కూడా కంటపడకుండా, ఎవ్వని మరి చూడకుండా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంది. కేవలము ప్రధాన మాత్రమే, యోసేపుతో ప్రధాన మాత్రమే చేయబడింది. అయితే పవిత్రతగా ఉందండి. ఆమె కాపాడుకుంది, ఆమె ఆ యవ్వన జీవితంలో కాపాడుకుంది, పరిశుద్ధంగా ఉంది కాబట్టి దేవుడు ఆమె గర్భాన్ని ఎన్నుకున్నాడు. అందుకనే నీవు కృప పొందితివి అని దూత ద్వారా మరి దూత పలుకుతా ఉంది. ప్రేమణ దేవుని బిడ్డ కృప పొందుకుంది మరియమ్మ తల్లి. అలాగే ఇంకొక వ్యక్తి కూడా కృప పొందుకున్నాడు దేవుని మరి పరిశుద్ధ గ్రంథంలో. ఎవరా వ్యక్తి చెప్పండి? నోవాహు. నోవా కూడా కృప పొందుకున్నాడు. అతను కూడా కృప పొందుకున్నాడు కాబట్టి ఆ యొక్క జల ప్రళయం నుండి, ఆ భయంకరమైనటువంటి ఆ ప్రళయం నుండి ఆ యొక్క కుటుంబము, ఆ 8 మంది ఆ యొక్క నోవహును బట్టి ఆ కుటుంబం అంతా కూడా రక్షింపబడిందండి. హల్లెలూయా. ప్రేమన దేవుని బిడ్డలారా, కృప పొందుకోవాలి. దేవుని కృప ఎలా కలుగుతుంది అంటే మంచి సాక్ష్యం కలిగి ఉన్నప్పుడు కృప కలుగుతుంది. హల్లెలూయా. christmas అంటే ఏందండి? మంచి మంచి పిండి వంటలు చేసుకోవడము, మంచి బట్టలు వేసుకోవడము, మంచి మంచి మరి ఇంటికి రంగులు వేసుకోవడము, అవన్నీ తర్వాత సంగతి. అయితే నిజమైన christmas మనము కలిగి ఉండాలి. చూడండి, కొంతమందికి christmas అంటే పంటి christmas అంట. పంటి christmas అంటే ఏ వంటలు చేసుకోవాలి, ఎలాంటి రకరకాల వంటలు చేసుకోవాలి అని ఆలోచించేవారంట. వారిని పంటి christmas చేసుకునే వ్యక్తులు అంటారంట. ఇంకొక గ్రూప్ ఉందండి, వారే గ్రూప్ తెలుసా అండి? ఒంటి christmas. ఒంటి christmas అంటే ఒంటికి ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఏ షాపులకి వెళ్ళాలి, ఎక్కడ ఏ యాప్లో చూసుకోవాలి, ఎక్కడెక్కడ మరి ఎలాంటి ఎన్ని వేలు ఖర్చు పెట్టాలి డబ్బులు షాపింగ్కి, బట్టలకి అని ఆలోచించే క్రైస్తవులు అంట. వారు ఒంటి christmas. ఇంకొక గ్రూప్ ఉందండి, వారెవరు తెలుసా? ఇంటి christmas. <laughs> వినడానికి చాలా విడ్డూరంగా ఉంది కదండి. ఇంటి christmas. ఇంటి christmas వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా అండి? పోయిన సంవత్సరం ఈ కలర్ వేస్తాం కదా పెయింటింగ్, ఈసారి ఈ కలర్ వేద్దాం, లోపల ఒక కలర్ వేద్దాం, హాల్లో ఇంకో కలర్ వేద్దాం, బయట ఇంకో కలర్ వేద్దాం, అలాగే మంచి లైట్లు పెట్టుకుందాం, మంచి మంచి డెకరేషన్ చేద్దాం, ఇవన్నీ ఆలోచించేవారు ఒక గ్రూపు. వీళ్ళనేమంటారు? ఇంటి christmas. మొదట పంటి christmas, తర్వాత ఒంటి christmas, తర్వాత ఇంటి christmas. వీటి గురించి ఆలోచించేవారే ఉన్నారు. కానీ నిజంగా దేవుని ఆరాధించేవారు చాలా తక్కువ మంది ఉన్నారండి. ప్రేమ దేవుని బిడ్డలారా, వీటిని ఇవి కాదు ముఖ్యం, దేవుని ఆరాధించడం ముఖ్యం. ఆయన కృప పొందుకోవాలి మనం అందరం. చూడండి, మరియమ్మ తల్లి మరి 9 మాసాలు గర్భం ధరించింది కదండి. మరి కన్యక గర్భం ధరించడం అంటే మరి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా అది మరి చాలా పాపం అన్నమాట. ప్రదానం చేయబడినటువంటి కన్యక ఒకవేళ తప్పు చేస్తే గర్భం వచ్చింది అనుకోండి, గర్భం వస్తే అది తప్పు అనమాట. వాడిని ఏం చేయాలంటే రాళ్ళతో కొట్టి చంపాలి. అయినా కూడా మరి ఆ తల్లి ఏం చేసిందో తెలుసా అండి? ఒప్పుకుంది, విధేయత చూపింది. మన కిందంతా చదువుకుంటూ పోతే విధేయత చూపింది. అయ్యా నీ దాసులాన్ని నీ చిత్త ప్రకారం కానివ్వు, నేను సిద్ధంగా ఉన్నాను అని ఆమె అప్పచెప్పుకుంది దేవుని పని కొరకు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆమె 9 నెలలు యేసయ్యను మోసింది. మరి మనం మోస్తున్నామా? దేవుణ్ణి కాడిని మోస్తున్నామా? దేవుని సువార్త ప్రకటిస్తున్నామా? యేసయ్య గురించి చెబుతున్నామా? దేవుని కొరకు సాక్ష్యంగా ఉంటున్నామా? ఆమె నింద కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉందండి తల్లి. అందుకే కృప పొందుకుందామె. ప్రేమ దేవుని బిడ్డలారా, కృప పొందుకోవాలి, ఆయన కృపను పొందుకోవాలి. అయ్యా నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి అడగడం కాదు. ఆయన కృప మనం పొందుకోవాలంటే తగ్గింపు, దీనత్వం, విధేయత, ఆయనకి మనం అప్పచెప్పుకోవాలన్న వాక్యానికి మనము అప్పచెప్పుకోవాలి. ఆయన మొయ్యాలి, ఆయన కాడి మనం మొయ్యాలి. కేవలం సేవకులే కాదు, మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ, దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి విశ్వాసి ఆయన కాడిని మోయాలి, ఆయన మాటలు ప్రకటించాలి, ఆయన ప్రేమను ప్రకటించాలి, ఆయన కొరకు సాక్షులుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరియమ్మ తల్లి దేవుడి దూత చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని వలన నీవు కృప పొందితివి తల్లి. ఆమె కృప పొందుకుంది. అందుకే చాలా మంది కన్యకులు అక్కడ ఉన్నప్పటికీ ఆ తల్లిని దేవుడు ఎన్నుకున్నాడండి. ఆ తల్లి యొక్క గర్భంని దేవుడు ఎన్నుకున్నాడు. ఆమె పరిశుద్ధురాలు కాబట్టి, ఆమె మంచిది కాబట్టి, ఆమె విధేయత పరురాలు కాబట్టి, ఆమె దయగలిగింది కాబట్టి, ఆమె మంచి సాక్ష్యం కలిగింది కాబట్టి, ఆమె యొక్క జీవితాన్ని కాపాడుకుంది కాబట్టి ఆమెని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా కృప పొందుకున్నాం. ఎలాగో తెలుసా అండి, మనము దేవుని నమ్మక ముందు మన జీవితాలు ఎలాంటివి, ఏ పాటివండి? ఆయన కృపచేతనే కదా మనకు రక్షణ కలిగింది. ఆయన కృపచేతనే కదా నీవు నన్ను మరి దేవుడు మనల్ని ఎన్నుకుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మరి రక్షణ నిర్లక్ష్యం చేసుకోకండి, రక్షణ కాపాడుకోనండి. మంచి సాక్షులుగా, దేవునికి సాక్షులుగా, విధేయత కలిగినటువంటి పిల్లలుగా, మరి పేతురు అంటాడు, విధేయత కలిగినటువంటి పిల్లలుగా పరిశుద్ధులుగా జీవించండి అని అంటాడండి పేతురు భక్తుడు. పరిశుద్ధులుగా జీవించాలి, ఏదో నామకార్థము అని కాకుండా ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన కృపలకు మన పాత్రలు అవ్వాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నాయన నీకు స్తోత్రాలు. ఈ daily bread కార్యక్రమంలో తండ్రి ఇదిగో నాయన నాతో మాతో అందరితో మీరు మాట్లాడుతున్న మీ మంచి మాటలు బట్టి, శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలయ్యా. దూత వచ్చి మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి అని పలికింది. ఆయన యేసయ్యా నిజమే, ఎంతోమంది కన్యకలు అక్కడ ఉన్నప్పటికీ, ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో, ఆ నజరేతు పట్టణంలో ఉన్నప్పటికీ మరి నాయన యేసయ్య దయాప్రాప్తులైనటువంటి మరియమ్మ తల్లి కృప పొందుకుంది తండ్రి యేసయ్య.
ఆ కృప పొందుకోవడానికి ఆమె ఎంత చక్కగా మరి సాక్ష్యాన్ని కాపాడుకుంది. అలాగే మేము కూడా ఈ లోకంలో తండ్రి యేసయ్య నాయన నీ కృప పొందుకున్న వారం ప్రభువా యేసయ్య, మరి మంచి సాక్ష్యం కలిగి ఈ లోకంలో అనేకులను నీ కొరకు మేము నాయన సంపాదించేవారుగా, నీ యొక్క మరి ప్రేమను అనేకులకు పంచేవారుగా మేము ఉన్నట్లుగా ఈ christmas దినాల్లో మరి తండ్రి యేసయ్య మరి మేము అనేక విషయాలు ఈ christmas ద్వారా, ఈ christmas సందేశాల ద్వారా మేము నేర్చుకొని అట్టి రీతిగా జీవించినట్లుగా సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా ప్రభు కృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్. ఈ దినము మీరు తలబెడుతున్న ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయునుగాక. ఆమేన్. Praise the Lord.